చిన్నోడా, నీకు పురుడు శుభాకాంక్షలు.
మూసి ఉంచిన లేత పిడికిలి ఏమి దాచెరా, నిన్ను పంపుతూ దేవుడు ఇచ్చిన వర.
ఇప్పుడు పురుడు 21st day అంటే నువ్వు పెద్ద పెరిగినావు, ఇక నుంచి లేడద్దు, సరేనా? గిజ్జుడు.
ఏ నోము ఫలమో పండి ఈ మోడు కొమ్మ, ఈనాడు నిన్నే పొంది అయ్యిందిరా అమ్మ.
ఫ్రెండ్స్, ఈరోజైతే మా అభినందన్ పురుడు, అంటే మా కొడుకు పురుడు అన్నమాట. మీరందరూ మా బాబుని బ్లెస్ చేయండి, ఆరోగ్యంగా ఉండాలని. ఇప్పుడే లేచిన, స్నానం చేసిన, ఇక అన్నీ మొదలు పెట్టాలి పనులు. నిన్ననే సాగర్ గడు వచ్చి ఉయ్యాల చేసిండు. పొద్దుగల సెట్ చేసుడు ఇబ్బంది అవుతుంది కదా బ్రో, మళ్ళీ ఆ పని ఈ పని ఉంటుంది మనకు. అందుకే ఇప్పుడే ఏమన్నా ఇప్పుడు వేసి పెట్టుకున్నాం అనుకో పొద్దున.
ఇగో నాకు తెలియదు, ట్రై చేస్తున్నా. అప్పుడు మా పాపకి పురుడప్పుడు కూడా నాకు చేరాలేదు, మా మామ వాళ్ళు చేసారు. నాకు బుగ్గ బుగ్గ అయింది నాదైతే ఆ రోజు. ఇప్పుడు ఏమైతుందో తెలియదు ఇక. ఆయనకి ఇది చిన్న ఉంది, ఇది ఆయనకి నుంచి కింద పడడుగా.
ఏం చిన్నగా ఉంది?
ఇది.
కింద గట్టి కొత్త ఒకసారి.
అదు ఆయన పోతే మళ్ళీ మళ్ళీ వేరు 2000 పోతాయి.
ఇదంతా పని చేస్తే ఎట్లా అనిపించింది మనకు? సైకిల్ షాప్లో నట్లు ఫిట్ చేసుడు చేసుడు, మెకానిక్ షాప్లో మొత్తం ఇదే.
అవును కదా. ఇదేమైంది ఇట్లా?
అది ఆడుకునేది వచ్చు ఇట్లా అంతే. ఉయ్యాలైతే ఆయనకి రాకున్నా కానీ రెడీ చేసిండు. ఆ తర్వాత మళ్ళీ నైట్ మా బాంబడికి ఫుల్ ఫీవర్ వచ్చింది. చూసిర్రా మా బాంబడిది ఎంతగానో పెడుతుండో. ఆయనకి ఫుల్ జ్వరం వచ్చింది, గొంతులో మండుతుందంట, ఇంకా తల తిరిగినట్టు, ఇలా దమ్మెళ్తలేదంట. అవన్నీ ఎందుకంటే అప్పుడు కినల్లో స్నానం చేయకురా అంటే చేసిండు. కినల్లో స్నానం చేసి జ్వరం తెప్పించుకున్నాడు. పడుకో పడుకో, హాస్పిటల్కి వచ్చినాం.
వద్దు వద్దు బావా, వద్దు బావా, వద్దు బావా, అబ్బా బావా.
అయిపోయి దానికడ అయిపోయి
తీయు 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 వద్దురా వద్దురా
తీసిన అయిపోయి. ఆగు, లేకపోతే ఏం చెప్తుంది నువ్వు? అని గట్టిగా పెట్టబట్టి ఎవరికి ఇట్లా ఇగో చూసి అప్సెట్ అప్సెట్ అనుకోవాలి.
వద్దు.
మళ్ళా పొద్దున వాడికే తక్కువ కాదు, పురుడు ఉన్నది కదా, రేపు పురుడు కాబట్టి.
వద్దు బావా.
తగ్గిపోవాలంటే పురుడు రేపు మంచిగా తిరగవా? థమ్స్అప్ తాగుతావు, అటు ఇటు తిరుగుతావు. తగ్గపోతే అట్నే ఉంటే ఎట్లా? సూది అయిపోయిందిరా, మళ్ళీ సూది సూది అని ఎందుకు ఎడుతున్నావు? దా లేపు. అయిపోయింది, టాబ్లెట్లు ఇస్తే అయిపోయింది. దా. దానికి కూడా ఇట్లా ఏడ్చుడా? దా. చూసిర్రు కదా, మా బాంబార్ది అయితే ఎంతగానో ఏడ్చిండో. చిన్నపిల్లలు ఎవరైనా సూదంటే భయపడతారు. నేను చెప్పిన, అరే కినల్ల స్నానం చేయకురా, స్నానం చేయకురా అంటే ఆ స్నానం వల్ల అన్నీ వచ్చినట్టున్నాయి. ఆ జలుబు, తలకాయ నొప్పి, ఇలా మండుడు, వామిటింగ్ వచ్చినట్టు, తింపుడు, అవన్నిటి చేయబట్టి జ్వరం మొదలైంది. ఆ జ్వరం వచ్చి బాగానే ఇబ్బంది పడ్డాడు పాపం. ఇప్పుడైతే కవర్ అయిపోయింది. ఇక సూది వేసిండు కదా, ఇప్పుడు సూది అయితేనే తగ్గిందా లేదా నీకు తెల్లారేసరికి?
తగ్గి.
అదే మరి, గోళీల వల్ల పోదు తొందర, ఆ సూది వల్ల పోతుంది. అందుకే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, చిన్నపిల్లలందరినీ జాగ్రత్త ఉంచుర్రి. వాళ్ళు ఏంటిదంటే తెలియకుండా చేస్తారు కదా, తెలిసి ఎవరు చేయరు, తెలియకుండా అదొకటి ఇదొకటి, అంటే అద్దనే చేస్తారు చిన్నపిల్లలు. అందుకోసమే తల్లిదండ్రులే కాపాడాలి పిల్లల్ని, కష్టమైనా సరే. మరి అవసరమా రా కిన్నెల దుంకుడు?
గిడ పుండు వల్ల వచ్చింది అది.
అంటే కిన్నెల దుంకుడు వల్ల రాలేదా? అంటే పాత పుండు వల్ల జ్వరం వచ్చింది. సరే.
ఇలా గగ్గోలు లెక్క అయింది.
గగ్గోడు వచ్చి జ్వరం వచ్చిందా? సరే కానీ ఇప్పుడైతే అన్నీ మొదలు పెడతాం చూడుర్రి. ఓ చిన్నోడా, బట్ట ఉండని. చిన్నోడా, నీకు పురుడు శుభాకాంక్షలు. ఇప్పుడు పురుడు 21st day అంటే నువ్వు పెద్ద పెరిగినావు, ఇక నుంచి లేడద్దు, సరేనా? గిజ్జుడు అమ్ము గటేముంది చెప్పు. ఇటు చూడు. చూసిండు. ఉయ్యాల ఇంకా రెడీ కాలేదా నువ్వు?
నేను మెల్లగా చేసుకుంటున్నా ఇక.
నువ్వు ఇంకెప్పుడు స్నానం చేస్తావు మరి?
చిన్నోడు చేసినాకే చేస్తా.
చిన్నోడు చేసినాక చేస్తావా?
చిన్నోడు చేయనిస్తాడు నన్ను? మళ్ళీ ఏడిస్తే ఇక స్నానం చేయకుండా మధ్యలో ఉరకచ్చుడు అవుతుంది. ఆకలికి ఏడడా?
అవునవును నాన్న, ఏడద్దు సరేనా? ఈ రోజు నుంచి నువ్వు పెద్దోనివి. ఆ? మా చిన్నోని కోసం ఇది. చూడు, చూడు, చూడు.
నిద్రకు వచ్చిండు పాపం పనాడు.
చూస్తుడు, మొత్తం చూస్తుడు. అంటే ఇదంతా ఏంటిది, ఏం కథ అనుకుంటుడు.
కృష్ణుడు. అమ్మా, లేట్ అవుతుంది, తొందరగాని.
అదే బట్టలన్నీ అలా పెట్టుకుపోదాం, ఇంకేంద్రా? పిల్లని నీ అందరి అలా తీసుకు ఇలా పెట్టుకుని పోవాలా.
తాంబూలం.
అంటే దూరం ఉంటే కవర్లో తీసుకుపోదుము. ఈడు తిన్నే కాబట్టి ఇలా పెడుతున్నా.
దా, ఉయ్యాల వండబెట్టి పేరు పెడదాం.
పని. తండ్రి విష్ణు ఈశ్వర బ్రహ్మయ్య, మీరు పెట్టిన భిక్షని మా మనుమనికి, మనుమని పురుడు చేసి పేరు పెడతాను పోతున్నాం. శివపార్వతులారా, అన్ని శుభాలు జరిగేటట్టు చూడండి. ఓం నమః శివాయ. గని దా. కలిపి.
ఐదుగురే ఉండాలి. తాగినాక ఇష్టం పోసుకో.
వీళ్ళందరూ మా ఫ్రెండ్స్. దా అమ్మమ్మ, నడు.
గోపాల బాలుడమ్మ నా చందమామ.
మరి ఎందుకు రేపను?
ఓం నమః శివాయ.
ఏ సంజయ్?
కొమ్మ ఉయ్యాల, కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను.
చెప్పింది.
ఉయ్యాలో, ఉయ్యాల, నీ ఊపిరే నాకు ఉయ్యాల. ఉయ్యాలో, ఉయ్యాల, నీ ఊపిరే నాకు ఉయ్యాల.
అయిపోయింది. ఊపిరి, ఊపిరి ఇక్కడ కూర్చోబెట్టి అన్ని పెట్టుర్రు ఇక.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, సుఖభోగం సంతోషం.
పోరా, ఆడ కూర్చొని తినిపోనాడు.
అంతా వేసుకో.
నాన్న, ఆడ వంటలు స్టార్ట్ అయిపోయినాయి, తిందామా? ఎందుకురే? మన ఫ్రెండ్స్ అందరు వచ్చినాక తిందాం, అందరం కలిసి తిందామా? సరే కానీ ఏమన్నా తాగుదామా?
దసరా అయిపోయినాక. దసరా అయిపోయినాక. సరే, అప్పటిదాకా అంటే ఇప్పుడు పురుడుకి వచ్చిర్రు కదా, ఇప్పుడు తాగా అంటుర్రు, దసరా అయిపోయినాక తాగుతా అంటుర్రు. నేనైతే పోపియా. ఓకే, ఫస్ట్ అయితే అందరు వచ్చినాక తిందాం.
Okay, thank you, congratulation.
Thank you. చిన్నోడు నవ్య మా ఇంటికి వత్తుర్రు, అంటే అత్తగారింటికి వత్తుర్రుగా. ఈరోజు వచ్చి మళ్ళీ ఇటు అచ్చుడు ఉంటుంది, అటేనా? మీ ఇష్టం, అటే ఉంటే అటే ఉండుర్రి, ఇటు అత్తే ఇటు రార్రి, ఓకేనా? దా, ఇప్పుడంట వెళ్దాం మన ఇంటికి. దా అమ్మ, రెడీ అయినాం అందరం, ఐదుగురు వచ్చిర్రు. దరి.
ఐదుగురం వచ్చినాం.
దా అమ్మ, దా. నేను ఎత్తుకోనా?
శివాజీ కొడుకుని ఇంటికి తీసుకుపోతున్నాం. 21 రోజు అయింది కదా, కొడుకుని కోడల్ని ఇంటికి తీసుకుపోతున్నాం మమ్మల్ని. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హలో.
మళ్ళీ
నమః శివాయ నమః, వాసుదేవాయ నమః,
వచ్చినాం ఇంట్లోకు, పెద్ద ఇంట్లోకి పోవాల ముందు.
శ్రీమన్నారాయణ నమః, వాసుదేవాయ నమః.
చూడుండ్రి శివయ్య, మీరిచ్చిన వరమే చూడుండ్రి. విష్ణు ఈశ్వర బ్రహ్మయ్య, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి విజయవాడ కనకదుర్గమ్మ చూడుండ్రి, మీరు పెట్టిన భిక్షనే. ఓం నమః శివాయ.
దాన్ని నెట్ లేదా? కనబడతలేదా? ఏం కనబడతలేదా? వీడియో తీసి పంపరా కావాలంటే.
ముందు దేవుని రూములకేయండు.
బొట్టు పెట్టలేదు ఎందుకు?
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, మా ఇంటికైతే వచ్చేసినాం. మా చిన్నను తోలుకొని, మా నవ్యను తోలుకొని వచ్చినాం. మా స్నానాలు అయితే అయిపోయినాయి. చిన్నోని స్నానం ఇంకా కాలేదు. మా అమ్మ స్నానం చేపిస్తా అనుకున్నది, కానీ మా అత్తమ్మనే వచ్చింది స్నానం చేపిస్తా అని. చూడుర్రి, ఫస్ట్ రోజు స్నానం మా ఇంటి దగ్గర.
హలో, తాను చేస్తే తాను చేసి బొజ్జోయి.
ఫ్రెండ్స్, మా చిన్నోని పురుడైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. చిన్నగా జరుపుకున్నాం. ఇక మా మామయ్య వచ్చినాక కొంచెం పెద్దగా జరుపుకుంటాం. అయితే మీకు ఒకటి చెప్పాలి, ఆల్రెడీ చెప్పినా కదా, మా బాబు ఎవరి వల్ల పుట్టిండని.
ఆ విషయం ఆల్రెడీ మీకు చెప్పిన, కానీ చూపెట్టలేదు కదా, ఈ వ్యక్తి అని చూపెట్టలేను. అందుకే ఇప్పుడు చూపెడదామని వచ్చిన. నిన్ననే చెప్తా అనుకున్నా పురుడు రోజు, కానీ అందరు బొబ్బ బొబ్బ ఉంటుంది కదా, అందరూ ఉంటారని చెప్పేసి అందుకే చెప్పలేదు. ఇప్పుడు చూపెడుతున్నా. అక్కడ కూర్చుంది చూడుర్రి మా పెద్దమ్మ.
దేవుడు ఇచ్చిన వరం ఇది, నేను ఇచ్చిన వరం కాదు, దేవుడు ఇచ్చిన వరం కాబట్టి ఇక బాలుడు వచ్చిండు.
నువ్వే ఇచ్చినట్టు ఇప్పుడు మాకు.
ఇంకా సంతోషమే, జన్మకు ధన్యం కావాలి.
ఫ్రెండ్స్, మీకు చాలాసార్లు చెప్పిన, మేము వీడియోలు స్టార్ట్ చేసిన కంచెలి ఎక్కడ కొంచెం, ఎక్కడ కొంచెం చెప్పుకుంటా వచ్చిన, ఇప్పుడు పూర్తిగా చెప్తున్నా. మా మమ్మీ పుట్టు బ్రహ్మచారి అన్నట్టు, చిన్నప్పటి నుంచి శివయ్య పేరు మీదనే ఉంది. అందుకే శివయ్య వరాలు ఇచ్చిండు అన్నట్టు. ఆ శివయ్య వరాలు ఇచ్చిండు మా మమ్మీకి, ఆ మమ్మీ మాకు వరాలు ఇస్తుంది అన్నట్టు. అర్థమై ఉంటుంది మీకు ఇప్పటికీ. అయితే ఏదనుకుంటే అది జరుగుతుంది. మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ అంటే అల్లు పట్టించుకుంటుంది అన్నట్టు, ప్రతి చిన్న విషయం పట్టించుకుంటుంది. కానీ ఇక్కడ ఒకటి ఉన్నది, పట్టించుకున్నది ముఖ్యం కాదు, నమ్మాలి. నమ్మితే అన్నీ జరుగుతాయి అన్నట్టు. మేము నమ్ముతాం కాబట్టి మాకు అన్నీ జరిగినాయి ఇప్పటికీ. ఇది కూడా మీరు ఒకటి గమనించండి, ఒకటి కాదు, రెండు కాదు, 10 హాస్పిటల్కైనా కానీ, పెద్ద పెద్ద హాస్పిటల్కైనా కానీ, ఈ పిల్లగాడు మంచి లేడు, తీసేయాలి, అసలు ఏం పిల్లగాడు, అసలు పిల్లగాడే కాదు, అది పిండమే కాదు అన్నారు. మనం ఏం చేస్తాం? డాక్టర్ల మాటిని తీసేసుకుంటాం. ఇప్పుడు ఒక డాక్టర్ చెప్తే ఆ డాక్టర్ని తిట్టచ్చు. చాలామంది అంటారు, ఆ డాక్టర్ని ఎవరు చెప్పిరో ఆ డాక్టర్ని తిట్టంటే, ఒక్క డాక్టర్ చెప్పలేడు కదా, 10 మంది డాక్టర్లు చెప్పారు. అందుకే చెప్తున్నా, డాక్టర్ చెప్తే తీసేస్తాం మనం. కానీ మా మమ్మీ చెప్పింది, మా అమ్మ వచ్చి అల్లు పట్టించుకోవడం వల్ల పిల్లగాడు మంచిగానే ఉన్నాడు, మంచిగా పుడతాడు, ఏం భయపడకుర్రి, అంతా మంచిగా జరుగుతుంది, హాస్పిటల్కి పోకుర్రి, ఎక్కడికి పోకుర్రి, ఇంటికన్నే ఉండుర్రి, నార్మల్ డెలివరీ అవుతుంది అని చెప్పింది. అన్నట్లే జరిగింది. అది మేము నమ్మినాం కాబట్టి. ఇప్పుడు ఎన్నో అక్కలు చూపెట్టుకుంటాం, చూపెట్టుకుంటే వాళ్ళు ఏదో చెప్పిర్లే అన్నట్టుగా డాక్టర్లు స్కానింగ్లో చూస్తుర్రు, టీవీలో చూస్తుర్రు, వాళ్ళకంటే వీళ్ళకి ఏం తెలుసు అనుకుంటారు. అందుకోసమే చెప్తున్నా, ఎప్పుడైనా నమ్మకం గొప్పది. ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు, గా దేవుడు అంట, ఆడు వాళ్ళు పట్టించుకుంటారంట అంటే నేను నిన్నే చెప్తున్నా, అట్లా అనడం తప్పు. ఎవరి దేవుడు వాళ్ళకు ఉంటుంది, ఒకరిని కించపరచదు. నువ్వు నమ్మకు, నమ్మకు కానీ ఇంకొకళ్ళని ఏలు పెట్టి చూపెట్టద్దు. అదొకటే చెప్తున్నా. ఇప్పటికైతే మా మమ్మీ వల్లనే మాకు ఈ కొడుకు వరాన దొరికిండు. <laughs> మా మమ్మీకి ఇంకా చిన్నపిల్ల మనసత్వమే, అందరినీ సమానం చూస్తుంది, ఎక్కువ తక్కువ అనే భావన ఎప్పటికి కూడా రాదు మా మమ్మీకి.
ఏ కష్టం వచ్చినా అందరితో హాస్పిటల్కి పోతుంది, అందరినీ చూపించుకుంటా.
కష్టాలల్లా, సుఖాలల్లా, సంతోషాలల్లా అన్నిట్లల్లో ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ హాస్పిటల్లో ఇబ్బందులు ఉన్నారనుకో, వాళ్ళ దగ్గరికి పోతుంది, మందులు ఇస్తుంది, చేస్తుంది, సొల్యూషన్ చెప్తుంది. గిట్ల అయితే గిట్ల బాగా జరుగుతుంది. నా కాలు విషయంలో మీకు చెప్పిన.
అవన్నీ ఇక చెప్పుకోవద్దు, కానీ చెప్పుకుంటున్నాను నేను. అలాంటి శివయ్య కాపాడిండు.
శివయ్య కాపాడిండు.
ఆ శివయ్య మా మమ్మీ రూపంలోనే ఉన్నాడు. అందుకే నాకు కాలు దక్కింది, నా కొడుకు కూడా దక్కిండు. మాకైతే ఇప్పటికీ అన్ని మంచి జరిగినాయి. మేము ఈ జన్మకు ధన్యం కావాలి.
ధన్యం కావాలి.
అవుతుంది కూడా, ఎందుకంటే మాకు నమ్మకం ఉంది. ఎప్పుడు ఆ నమ్మకం పోగొట్టుకోము. శివయ్య భక్తులం లెక్క ఉండిపోతాం. మా మమ్మీని కూడా ఎప్పుడు గుర్తుంచుకుంటాం. కానీ ఇన్నిసార్లు ఇంత మంచి చేస్తుంది మా మమ్మీ. మా మమ్మీకి ఏదన్నా ఒకటి పెట్టాలి, ఇయ్యాలి అనుకుంటాం, చెప్తాం, మమ్మీ నీకేం కావాలి, ఏం కావాలి, ఏం కావాలని అడుగుతాం. కానీ ఒక్క రూపాయి తీసుకోదు, బంగారం తీసుకోదు, చీరలు తీసుకోదు. అంతే, మీకు మంచి జరిగితే చాలు అంటది, అంతే. అంటే 100, 200, 500, లాస్ట్ 500. ఎందుకంటే మా సొంత పైసలతోటి పెడితే అంటే ఎవరు పట్టించుకుంటుర్రో వాళ్ళకు పెట్టి పట్టించుకుంటారు అన్నట్టు. ఒక్కొక్కడ మీకు మంచి జరిగినాక మాకు 10,000 ఇయ్యిర్రి, బంగారం పెట్టుర్రి, ఆ టైపు కాదు. మీకు మంచి జరిగితే సంతోషం, గంతే అక్కడికే మా మమ్మీకి. అంటే నమ్మితేనే జరుగుతాయి, నమ్మకపోతే ఏదైనా జరగది. నమ్మకంతో
స్థిరపడాలి, స్థిరపడితే అన్ని జరుగుతాయి.
ఏదైనా ఓపిక కావాలి. ఆ ఓపిక వల్లనే అన్నీ జరుగుతాయి, ప్రతి ఒక్కటి. ఓకే ఫ్రెండ్స్, చూసిర్రు కదా మా మమ్మీని. మా మమ్మీ ఈమెనే. ఎన్నో వీడియోల నుంచి చెప్తున్నా, మీకు పరిచయం చేయాలనుకున్నా. అంటే ఇప్పటికీ చాలా వీడియోలు వచ్చింది, కానీ ఇంత ఎక్స్ప్లెయిన్ చేయలేనుగా మంచిగా, అందుకే ఇప్పుడు చెప్తున్నా క్లారిటీగా. మా మమ్మీని అయితే పరిచయం చేయించిన, మా చిన్నోని పురుడు కూడా జరిపినాం. మీకు ముందే చెప్పిన పేరు అభినందన్. వీడియో అయితే లాస్ట్ వరకు చూసిర్రు కదా, ఎట్లుందో కామెంట్ చేయర్రి. Please like, share and subscribe. Thank you for watching.